Hi friends, welcome to Raja Truck Vlogs. ఈరోజు అయితే మనం అయితే మన బండికున్న పట్టాలు అయితే ఆరేసాం. వర్షం రావడంతో కారణం వల్ల పట్టాలు అయితే బాగా తడిసిపోయాయి. వాటిని మనం ఆరేసాము. వాటిని ఆరేసాక వాటిని మడతేసి బండి పైన కట్టుకోవాలి. అలాగే మా ఓనర్స్, మా ఫ్రెండ్స్ కలిపి మేము అందరం వచ్చి మా బండ్ల కాడికి మా పట్టాలన్నీ కట్టి వాటిని ఆరేసాం. వర్షాల కారణం వల్ల మనకైతే లోడింగ్ అయితే చాలా తక్కువగా ఉంది. మనం లోడింగ్ అయితే ఎదురు చూస్తూ ఉన్నాం. వర్షం పడటం వల్ల పట్టాలు తడిసిపోయాయి కాబట్టి మనం వాటిని ఆరబెట్టుకొని చాలా జాగ్రత్తగా మనం అయితే పైన కట్టుకోవాలి. వాటి వల్ల మనం లోడుకి వెళ్ళాక సులభంగాను పట్టాలు వేయవచ్చు. ఏ విధంగా అయినా మనకి ఇబ్బంది లేకుండా లోడింగ్ అయితే సులభంగా చేసుకోవచ్చు. మనకి ఏ ఇబ్బంది లేకుండా ముందు మనం అయితే పట్టాలు అనేది మంచిగా కట్టుకోవాలి. అందుకు మనం పట్టాలు అయితే మంచిగా మడతేసుకొని ఏ బండికి ఆ బండికి పట్టాలు వేసుకోవాలి. అందుకు మనం చాలా జాగ్రత్తలు వహించాలి. వర్షాల కారణంగా లోడింగ్ అయితే చాలా తక్కువగా ఉంది. మనం ఎక్కువగా లోడింగ్ తోలేది ఏమిటంటే మామిడి మొక్కలు. అవి మనం తడిస్తే మాత్రం లోడింగ్ అయితే చేయరు. అందుకు మనం వర్షం తగ్గేదాకా లోడింగ్ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. లోడింగ్ పట్టాలు మోకులు అనేవి వర్షానికి నేను ఎండకి తడవకుండా చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే అవి చీకిపోతాయి, అవి ఎండకి ఎండిపోతాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వహించాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరెన్నో కొత్త వీడియోలు మీకు అందజేస్తానని కోరుతున్నాను. ఇట్లు రాజా ట్రక్ వ్లాగ్స్. బాయ్.